సికింద్రాబాద్ పిల్లల కోసం ఆరాటపడే దంపతులు బలహీనతను ఆసరాగా ధనార్జన ధ్యేయంగా మోసాలకు పాల్పడుతున్న ఫెర్టిలిటీ సెంటర్స్ చాలానే ఉన్నాయి. ముఖ్యంగా మొదటిగా సృష్టి ఫెర్టిలిటీ సెంటర్, వీళ్ళు రీసెంట్ గానే అరెస్ట్ అయ్యారు. ఇక ferty9 అనే సంస్థ పైన చాలా ఆరోపణలు వస్తున్నాయి. నగరంలో కోకొల్లలుగా ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వాహకంతో కాబట్టి ప్రభుత్వాలు ఒక్కసారి బాగా ఆలోచించి మేధావుల సలహాలను స్వీకరించి సక్రమమైన విధానాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈ మధ్య జరిగిన ఫెసిలిటీ హాస్పిటల్లో చాలా మోసం చేస్తున్నారు. ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళు పిల్లల గురించి వస్తే లక్షల కొద్ది డబ్బులు లాగుతూ రోడ్డు మీద అనాథలు అడుక్కునే వాళ్ళవి తెచ్చి ఇలా మోసం చేయడం దారుణం. కానీ 10 రూపాయల మందు కూడా 30 రూపాయలకు వచ్చే మందు, 10 రూపాయలకు వచ్చే మందులు వందల వేలల్లో పెట్టి అమ్ముకుంటున్నారు. ఈ విధంగా ప్రజల్ని దోచుకొని తింటున్నారు పిల్లలు లేని పేరెంట్స్. ఇది ప్రభుత్వం ఖండించాలా, ఇలాంటి హాస్పిటల్ని మొత్తం బ్యాన్ చేయాలా, మూసేయాలా. ఇలా ఎన్నో మోసాలు చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము మేము మహిళా సంఘాల తరఫు నుంచి.
రోడ్డు మీద అడుక్కునే వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి మీ పిల్లలే అని చెప్పి వీళ్ళకి అమ్మేసి డాక్టర్లు ఇంత అమ్ముడుపోయి హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్స్ ఇంత ఘోరంగా అమ్ముకుంటున్నారు. ఒక తల్లిదండ్రుల్ని ఎంత అన్యాయం చేసి ఎంత మోసం చేసి వేల కొద్ది కోట్ల కొద్ది డబ్బులు వసూలు చేస్తున్నారు. రోడ్డు మీద అడుగు తినే పుట్టిన పిల్లల్ని తీసుకొచ్చి మీ పిల్లలే అని చెప్పి ఇది చేస్తున్నారు. హాస్పిటల్ ఎంత మోసం చేస్తుందో, ఎంత ఘోరంగా హాస్పిటల్స్ ప్రవర్తిస్తున్నాయో. ఇలాంటి హాస్పిటల్ మీద వెంటనే గవర్నమెంట్ చర్య తీసుకోవాలి. ఇలాంటి హాస్పిటల్ మూసేయాలి. డాక్టర్స్ మీద కూడా చర్య తీసుకోవాలి. ఇలా వేరే హాస్పిటల్ ఎక్కడెక్కడ అన్యాయాలు జరుగుతున్నాయి హాస్పిటల్ అన్నింటి మీద కూడా గవర్నమెంట్ నిఘా పెట్టాలి. దీన్ని వెంటనే అరికట్టాలని కోరుకుంటున్నాను.
ప్రకాష్ అండి, సికింద్రాబాద్ వాసిని. ఈరోజు మొన్న సృష్టి అయిన అది చాలా బాధాకరమైన విషయం. అది ఈ విధంగా చాలామంది అమాయక దంపతులు మోసపోతున్నారు. ఇది ఎవరికో పుట్టిన పిల్లలు మన పిల్లలని అది తెలిసినాక వాళ్ళ బాధ వర్ణనాతీతం. అది కావద్దు. ఇటువంటి చాలా పుట్టుకొస్తున్నాయి, ఫర్టిలిటీ సెంటర్స్ అని పుట్టుకొస్తున్నాయి. అవి ఏం ఇంకా ఖచ్చితమైన నిఘా పెట్టాలి గవర్నమెంట్ దీని మీద. ఈ దంపతులు చాలామంది మోసపోతున్నారు. అది కూడా లక్షలలో ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇది కాకుండా గవర్నమెంట్ చాలా కఠినంగా వ్యవహరించాలని మేము కోరుతున్నామండి. నమస్తే.
పిల్లల కోసం ఆరాటపడే దంపతులు మరి మన చూసినట్టయితే సృష్టి కేసులో మరి డాక్టర్ అంటే ఒక దేవతల్లాగా భావిస్తారు కాబట్టి అలాంటి వారు డబ్బుల గురించి మరి ఇలాంటి వారిని మరి పిల్లల గురించి ఆరాటపడే దంపతులను ఈ విధంగా చాలా మోసం చేయడం అవుతుంది. కాబట్టి మరి ఇలాంటివి తవ్వినా కొద్ది ఎన్నో మరి సికింద్రాబాద్లోనే కాకుండా మరి వేరే రాష్ట్రంలో, అలాగే వేరే చాలా రాష్ట్రాల్లో కూడా ఇది ముడిపడినది. కాబట్టి మరి ప్రభుత్వం కూడా ఇలాంటిది మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఇలా జరుగుతున్నా, నడిబొడ్డులో జరుగుతున్నా కానీ వాటిని పట్టించుకోకపోవడం, ఆ విభాగం వారు వాటి మీద దృష్టి మరి పెట్టేసేసేసి మరి దంపతులు కూడా మరి ఎలాంటి దగ్గరికి వెళ్ళాలనేది ఒకరు ఆలోచించేసేసి మరి వీళ్ళు చేసేది మరి వైద్య వృత్తికే మరి అవమానంగా ఉంది. మరి ఇలాంటి వారిని కఠినంగా శిక్షించేసేసి మరి ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టేసేసేసి మరి అవకాశం ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దంపతులు పిల్లల గురించి ఉన్నారు, తెలిసిన డాక్టర్స్, ఫ్యామిలీ డాక్టర్స్ మరి తెలిసిన వాళ్ళతో మనం వెళ్ళే హాస్పిటల్ కానీ ఆ డాక్టర్స్ కానీ ఎలా ఉన్నారని ఫస్ట్ తెలుసుకొని ఆ తర్వాత కంపేర్ చేస్తే బాగుంటుంది. ఇలాంటి సెంటర్లపై ప్రభుత్వం మరి కఠినమైన, మీరు లక్షలు లక్షలు వసూలు చేస్తున్నారు కాబట్టి ఇలాంటి మీద దృష్టి పెట్టేసేసి ఇలాంటి సెంటర్ల పైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం.